9.5 ఏళ్ల పాటు నిరుద్యోగులు నిస్పృహలో వెళ్ళి ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతూ, మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 30,000 నోటిఫికేషన్లు విడుదల చేయడమే కాకుండా మరి ఉద్యోగాల కల్పనకై కదం తొక్కుతూ ఉంటే టీఆర్ఎస్ పార్టీ వారి యొక్క రాజకీయ లబ్ధి కోసం ఈరోజు విద్యార్థులందరినీ కూడా రోడ్ల మీద తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆనాడేమో ఇదే నిరుద్యోగులను ఉరివేసి ఈనాడేమో ఉద్యమాల బాట చేపడతామనడం ఇది సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి నిరుద్యోగులందరికీ కూడా మేము వచ్చి కొన్ని నెలల పాటే అయినా సరే 30,000 నోటిఫికేషన్ కానివ్వండి, ఈరోజు డిఎస్సి కానివ్వండి, ఇవన్నీ కూడా ఒకటికొకటిగా చేసుకుంటూ వెళ్తున్నాం. ప్రశ్నించేటువంటి ఈ పరమాత్ములు 10 సంవత్సరాల కాలంలో ఏం చేశారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ హయాంలో ఒక్క ఎగ్జామ్ అయినా సక్రమైనటువంటి పద్ధతిలో నిర్వహించిర్రా? పేపర్ లీకేజీలు, సరిగా ఎగ్జామ్ రాస్తే పేపర్లు ఎక్కడో చెత్తబుట్టలో దొరికేటువంటి పరిస్థితి. ఆ విధమైనటువంటి ప్రక్షాళన మీరు చేసి నిరుద్యోగులను పొట్టగొట్టినటువంటి వ్యక్తులు మీరు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తూ నిరుద్యోగులందరికీ కూడా అండగా నిలబడతా ఉన్నది. కొన్ని సంఘాలను ప్రేరేపించి ఫామ్ హౌస్లో కూర్చొని డ్రామాలు ఆడుతున్నటువంటి ఈ డ్రామాగాళ్ళని అందరినీ కూడా ఎవ్వరు దయచేసి నిరుద్యోగులు నమ్మకండి. వచ్చేటువంటి రోజులలో ప్రతి ఒక్కరికి కూడా జాబ్ క్యాలెండర్ ద్వారాగా టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేసి మరి ఏ ఏ శాఖలలో ఎన్ని ఖాళీ ఉన్నాయో ప్రభుత్వం చర్యలు చేపట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.